హాయ్, నేను మీ Anil Nair. Bank exams, S S C exams, railway exams, state P S C exams, civil services examination మరియు ఏ ఇతర ఎగ్జామినేషన్, మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ అనే టాపిక్ ఉన్న ప్రతి ఎగ్జామ్ని మీరు రాస్తున్నట్టు కనుక అయితే ఈ వీడియో మీకోసమే. మీ అందరికీ తెలుసు, అరిథమెటిక్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ టాపిక్. అది మిమ్మల్ని ఎలిమినేషన్ అయినా చేయొచ్చు, లేకుంటే నెక్స్ట్ రౌండ్కి తీసుకుని వెళ్ళొచ్చు. ఆ అరిథమెటిక్లో most backbone of arithmetic ఏంటంటే సగటు అనే టాపిక్. సగటు అనే టాపిక్ చాలామంది చాలా ప్రాబ్లమ్స్ చేస్తారు, చాలా ప్రాక్టీస్ చేస్తారు, కానీ కొత్త ప్రాబ్లం ఇస్తే భయపడతారు. ఎందుకు అనంటే వాళ్ళకు లేని క్లారిటీ ఏంటంటే అసలు సగటులో ఎన్ని టైప్స్ ఉన్నాయి. ఇది నేను ఇరవై సంవత్సరాల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో ఏంటి హై ఫ్రీక్వెన్సీ టాపిక్స్ ఏంటని మీకోసం క్రియేట్ చేసిన ఇమేజ్. చాలా జాగ్రత్తగా వినండి. యావరేజ్ అనే టాపిక్లో మొత్తము పన్నెండు టైప్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ పన్నెండు టైప్ మోడల్ క్వశ్చన్ల మీద వచ్చే ప్రాబ్లమ్స్ మీద మీకు చాలా బాగా పట్టుండాలి. కొంతమంది స్టూడెంట్స్ ఈ షార్ట్ పెట్టిన తర్వాత అడుగుతారు, సార్ నాకు ఈ ఇమేజ్ కావాలి సార్ అని చెప్పి. ఇమీడియట్గా eight zero five double zero six seven eight nine one అనే నంబర్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, "Hi sir, please send average images" అని. మా టీం వాళ్ళు మీకు ఇమేజ్ని పంపిస్తారు, మీకు రెఫరెన్స్గా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటి, యావరేజ్ అనే టాపిక్లో ఏమేం చదవాలి. సెకండ్ థింగ్ ఏంటి, సార్ ఈ టాపిక్లో ఉన్న షార్ట్ కట్స్ అన్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. యావరేజే కాదు సార్, మిగతా అరిథమెటిక్, అడ్వాన్స్ మ్యాథ్స్లో ఉన్న అన్ని టాపిక్ షార్ట్ కట్స్ నేను నేర్చుకోవాలనుకుంటున్నాను అనే వాళ్లకు Anil Nair Classes లో ఒక అద్భుతమైన ఆఫర్ ఉంది. Limited offer, only three days offer. Offer ఏంటంటే buy one course and get two courses free. Arithmetic course six months validity ఉన్న ఒక కోర్స్ తీసుకుంటే మీకు advanced maths course and class room notes encrypted P D F, ఈ ఒక్కదానికి పే చేస్తే చాలు, ఈ రెండు ఫ్రీగా వస్తుంది. కానీ limited time offer twenty eighth నుంచి థర్టీయత్ నవంబర్ వరకే ఉంది. ఐదు వందల స్టూడెంట్స్ వరకు మాత్రమే ఈ కోర్స్ ఉంది. డిసెంబర్ ఫస్ట్ తీసుకుంటే అన్ని ప్రైసెస్ ట్వంటీ పర్సెంటేజ్ పెరుగుతుంది, అది ఒక డ్రాబ్యాక్. మళ్ళీ ఏంటంటే మూడు డిఫరెంట్ కోర్సెస్గా తీసుకోవాలి. ఇంట్రెస్టెడ్ ఉన్న స్టూడెంట్స్ ఇంట్రెస్టెడ్ ఉన్న స్టూడెంట్స్ ఇమీడియట్గా Anil Nair classes app download చేసుకుంటే మీకు ఆ బ్యానర్లో ఇది కనబడుతుంది, మీరు చక్కగా తీసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, దాని తర్వాత మీ యొక్క లెర్నింగ్ కర్వ్ మల్టిప్లై అవుతుంది. I wish you good luck, happy learning. Anil Nair.